నమస్తే, welcome to our channel. Me Durga Kumar. ఇప్పుడు మనం ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాల గురించి అనేక సర్వేలు వస్తున్న సందర్భంగా ఆర్టీవీ గతంలో టీవీ నైన్ సీఈఓగా ఉన్న ravi prakash గారు తన సొంత ఛానల్ ద్వారా చేసిన ఎన్నికల సర్వే సర్వత్రా ఉత్కంఠ సృష్టించింది. ఇది ఇంతవరకు యూట్యూబ్ ఛానల్స్లో అత్యధిక ప్రజాదరణ చూరగొన్నది. ఎక్కువ వ్యూయర్స్ కూడా దీన్ని చూశారు. ఈ ఫలితాల కోసం ఎంతోమంది ఎదురు చూశారు. ఇప్పుడు మొదటగా ఆయన రాయలసీమ, తర్వాత దక్షిణ కోస్తా ప్రాంతాలకు చెందినటువంటి రెండు ప్రాంతాలకు చెందిన ఫలితాలను ఆయన విడుదల చేశారు. అలాగే ఈరోజు సాయంత్రం ఉత్తరాంధ్రాకు చెందిన ఫలితాలు కూడా విడుదల చేస్తారు. అందువల్ల మనం గతంలో టూ థౌజండ్ నైన్టీన్లో ఇచ్చిన వచ్చిన సీట్లు, అలాగే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఈ సర్వేలో ఉన్న ఫలితాలని చూసి మనం రెండు కూడా బెరీస్ వేసి చూసుకుందాం. ఇప్పటివరకు అనేక సర్వే సంస్థలు చేసిన వాటిల్లో కూడా టీడీపీ కూటమికే ఎక్కువ మెజార్టీ ఉన్నట్టు చూపిస్తూ వచ్చింది. దాదాపు అదే ఫలితాలని ravi prakash సంస్థ ఆర్టీవీ వాళ్ళు కూడా అదే ఫలితాలని రిలీజ్ చేశారు. కాబట్టి ఈ ఫలితాలు ఒక్కసారి మనం క్లుప్తంగా రివ్యూ చేసుకుందాం. టూ థౌజండ్ నైన్టీన్లో రాయలసీమ ప్రాంతంలో మొత్తం యాభై రెండు శాసనసభ నియోజకవర్గాలు ఉంటే, యాభై రెండు స్థానాలుంటే వైఎస్ఆర్సీపీ నలభై తొమ్మిది స్థానాలను కైవసం చేసుకుంది. కేవలం మూడు స్థానాలు మాత్రమే తెలుగుదేశానికి దక్కినాయి. ఆ మూడు స్థానాల్లో ఒకటి కుప్పం Chandrababu నాయుడు గారు, రెండు బాలకృష్ణ గారు హిందూపూర్, అండ్ ఈయన కేశవ్ గారు అనంతపూర్ డిస్ట్రిక్ట్ నుంచి ఈయన సీట్లు గెలిచారు. ఉరవకొండ స్థానం నుంచి కేశవులు గారు. అయితే నలభై తొమ్మిది స్థానాలు సాధించిన వైఎస్ఆర్సీపీ ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో జరిగే ఎన్నికల ఫలితాల సర్వేలో ఇరవై స్థానాలు కోల్పోయింది. ఇరవై స్థానాలు అంటే చాలా మేజర్ లాస్. అలాగే ఇరవై తొమ్మిది స్థానాలు వచ్చే అవకాశం ఉన్నట్టు ఆర్టీవీ సర్వే వాళ్ళ నివేదిక ప్రకారం తెలుస్తూ ఉంది. టీడీపీకి వచ్చేటప్పటికి గతంలో మూడు స్థానాల నుంచి పంతొమ్మిది స్థానాలు పెంచుకోగలిగి ఇరవై రెండు స్థానాలకు వచ్చింది. గతంలో టూ థౌజండ్ నైన్టీన్లో అసలు జే లేదు జనసేన పార్టీ. ఇప్పుడు కూడా జనసేన పార్టీకి ఇక్కడ కూడా ఈసారి వచ్చే అవకాశం పెద్దగా కనపట్టలేదు ఆ రాయలసీమలో. కానీ కాంగ్రెస్ మాత్రం ఒక్క సీటు సాధించే అవకాశం ఉన్నట్టు చెప్తున్నారు. అది కూడా మనం పూర్తిగా ఏం చెప్పలేము, కానీ వచ్చే అవకాశం ఉంది. కానీ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ పునరుజ్జీవనానికి ఈ ఒక్క సీటు ఒక నాందిగా మనం చెప్పుకోవచ్చు. గతంలో వైప్ అవుట్ అయిపోయింది, అసలు చాలాసార్లు పోటీ చేయలేని పరిస్థితికి వచ్చింది. ఇప్పుడు షర్మిల గారు పీసీసీ ప్రెసిడెంట్ అయిన తర్వాత ఈ రాజకీయ మార్పుల అనంతరం కాంగ్రెస్కి ఒక చిన్నపాటి ఆశ రావటం అనేది కూడా చాలా గొప్ప విషయంగా చెప్పుకోవాలి. అలాగే దక్షిణ కోస్తాకి సంబంధించిన యాభై ఐదు సీట్ల మీద కూడా సర్వే చేశారు.
ఆ గతంలో ఫార్టీ సెవెన్ సీట్స్ వచ్చిన అవుట్ ఆఫ్ ఫిఫ్టీ ఫైవ్లో వైసీపీకి, తెలుగుదేశానికి కేవలం ఎనిమిది సీట్లు మాత్రమే వచ్చినాయి. అప్పుడు జనసేన పార్టీ కూడా ఏం రాలేదు. తర్వాత బీజేపీ అసలు అప్పుడు పెద్ద పోటీలో కూడా లేదు కాబట్టి zero seats. Two thousand nineteen ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మళ్ళీ ఆర్టీవీ వాళ్ళ అంచనా ప్రకారం వైసీపీకి గతంలో నలభై ఏడు సీట్లు రాగా యాభై ఐదులో ఇప్పుడు పదిహేను మాత్రం వచ్చినాయి. అట్లాగే గతంలో తెలుగుదేశంకి ఎనిమిది సీట్లు వస్తే ఇప్పుడు తెలుగుదేశానికి ముప్పై ఏడు సీట్లు వచ్చినాయి. జనసేన పార్టీకి గతంలో సీట్లే లేవు, ఇప్పుడు రెండు సీట్లు వచ్చినాయి. అలాగే బీజేపీ పార్టీకి గతంలో సీట్లు లేవు, ఇప్పుడు ఒక్క సీటు. అంటే ఈ మిత్రపక్షాల కూటమి రావటం వలన జనసేన ప్రజెన్స్ కనపడుతుంది, బీజేపీ వాళ్ళ ప్రజెన్స్ కనపడుతుంది. అలాగే వైసీపీ గతంలో నలభై ఏడు సీట్ల నుంచి పదిహేను సీట్లకు పడిపోయింది. ఇప్పుడు ఎనిమిది సీట్ల నుంచి ఇరవై తొమ్మిది సీట్లు పెరిగినాయి టీడీపీకి. ఇదంతా కూడా ఇదే దాదాపు ఇదే ఫలితాలు రేపు మనకి ఈ ఫలితాలు దాదాపుగా ఉత్తరాంధ్రలో కూడా ఇలాంటి ఫలితాలే వచ్చే అవకాశం కనపడుతుంది. ఉత్తరాంధ్రలో ఇప్పుడు తెలుగుదేశం కూడా బాగా ఉంది. దీనివల్ల మనం గమనించాల్సింది ఏంటంటే కూటమి అనేది ముందుకు అన్ని సర్వేలు ఎలా చూపించినాయో, మనకి క్షేత్రస్థాయి నుంచి రిపోర్ట్స్ ఎలా వస్తున్నాయో అదే ఫలితాలు దాదాపుగా ఆర్టీవీలో కూడా కన్ ప్రత్యక్షం అవటం అనేది క్షేత్రస్థాయి పరిస్థితికి అద్దం పట్టినట్టుగా ఉంది. ఈ సర్వే రిపోర్ట్స్ ఖచ్చితంగా దాదాపుగా ఇదే రిఫ్లెక్ట్ అవుతుంది. తెలుగుదేశం కూటమి రేపు అధికారంలోకి రావటం అనేది తథ్యం, ఇక దాన్ని ఎవరు ఆపలేరు. పెరుగుతుందే తప్ప ఇంకా తగ్గట్లేదు. నిజానికి ఈ క్షేత్రస్థాయిలో వీళ్ళు చేసిన సర్వే ఆర్టీవీ ravi prakash గారు చాలా తన వ్యక్తిగతంగా శ్రద్ధ తీసుకుని ఆయన ఇప్పుడు వేరే సెటిలైట్ టీవీ కూడా ఆయన వెళ్ళదలుచుకుని ఉన్నారు. వాటి పర్మిషన్లు ఇంకా రాలేదు కాబట్టి ఇప్పుడు ఆయన ఈ యూట్యూబ్ ఛానల్ నడుపుతున్నారు. కాబట్టి ఆయన వ్యక్తిగతంగా శ్రద్ధ తీసుకుని చాలా కాలం తర్వాత మళ్ళీ కెమెరా ముందుకు వచ్చారు. అసలు సర్వే చేయటము మళ్ళీ చాలా కాలం తర్వాత జరిగింది టీవీ నైన్ వదిలిపెట్టిన తర్వాత. మళ్ళీ ఇవాళ ఆయన స్వయంగా వీటిని ప్రకటించడంతో వీటికి ఒక శాంక్టిటీ, ఒక పవిత్రత, ఒక విశ్వసనీయత అనేది ప్రజల్లో ఏర్పడటం వలన చాలామంది ఈ ఫలితాల కోసం ఎదురు చూశారు. ఎదురు ఆయన కూడా ఒకటే చెప్పాడు, మేము ఏ పార్టీకి అనుసంధానమై పనిచేయలేదు, కుమ్మక్కై పనిచేయలేదు, ఎవరన్నా ఫలానా పార్టీయే గెలవాలి అనుకునేవాళ్ళు లేకపోతే ఫలానా పార్టీయే మాకు ఇష్టం అనుకునేవాళ్ళు అసలు ఈ ఫలితాలు చూడొద్దు, ఎవరైతే న్యూట్రల్గా ఉంటారో, ఎవరు ఎటు కాకుండా న్యూట్రల్ పర్సన్స్ వాళ్ళు మాత్రమే చూడమని చెప్పి మరీ కూడా ఈ రిలీజ్ చేశాడు. కాబట్టి అయినప్పటికీ కూడా తెలుగుదేశం కూటమే ఆధిక్యతలో బాగా ఉంది. ఈ ఫలితాలు క్షేత్రస్థాయిని ప్రతిబింబిస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా రేపు పదమూడో తారీఖున జరిగే ఎన్నికలు కూడా దాదాపు ఇదే ఫలితాలు ఇస్తాయి. వీరిని మనం అభినందించాలి. ఇలాంటి నిష్పాక్షికమైన సర్వే చేసిన ఆర్టీవీని ఇదే ఫలితాలు మనం ఆశించవచ్చని చెప్పవచ్చు. వీక్షకులకు నమస్కారం.